ఓ పొద్దు లేస్తవు, ఓ నెంబరు వేస్తవు, గట్టి గట్టి గరిసేసి గలాటా సేస్తవు, మారికేటు ముంచేసి మనీ పిండేస్తావు, చుట్టుపక్కనున్నోళ్లకు సుక్కలు చూపిస్తావు, సామాన్యుల బతుకులట్ల సప్పరించేస్తావు, గంతగానమొచ్చేటివి గిప్పుడట్ల వస్తలేవు, డబ్బు విలువ తగ్గిపోయే దిమ్మట్లా తిరిగిపోయే, కొలువులల్ల కోతలుండి బతుకులట్ల బక్కగాయే, America ముందంటూ హరికథలల్లేస్తావు, సర్కారు వారి పాట పిచ్చిగా పాడేస్తావు, వచ్చేటి మాల్ మీద వసూలు పెంచేస్తావు, నీ దెబ్బకు దారికొచ్చి దాసోహం అనిపిస్తావు. ఇదస్సలు నచ్చనోడు నీ పక్కల బల్లమొకడు, నీరు బాబు ఆననోడు మాటస్సలు ఇనడొక్కడు, నేనంటే నేనే అని రివర్సుల ఇసిరెడొకడు, చిన్న మెదడు చితికినోడు చిరాకోడు చైనోడు. నచ్చకుంటే పంపించకు, నచ్చకుంటే పంపించకు, నచ్చనిది దింపుకోకు, ఫోనట్లా కొట్టి సూడు, మంచిగట్ల చెప్పి సూడు, అప్పటికీ ఇనకుంటే పద్ధతిగా ఎల్లి సూడు. యాడాడో యాడాడో సిచ్చు పెట్టి సొంత కొంప కాల్చుకోకు, ఆడేడో సిచ్చు పెట్టి సొంత కొంప కాల్చుకోడు. ఓడికాడ ఒకటెక్కువ ఇంకోటికి జర తక్కువ, ఇచ్చిపుచ్చుకోతందుకు టారిఫ్ల గోలెక్కువ. ఓడికాడ ఒకటెక్కువ ఇంకోటికి జర తక్కువ, ఇచ్చిపుచ్చుకోతందుకు టారిఫుల గోలెక్కువ. గంత పెద్ద పరపంచం గజబు కదా ఈ లోకం, అందరికీ సరిపోయే జాగున్నది జరభద్రం, అందరికీ సరిపోయే జాగున్నది జరభద్రం.